సామాజిక వర్గ సమీకరణాలు ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలను టెన్షన్ పెడుతున్నాయా? అధిష్టానం నిర్ణయం వారి సిట్టింగ్ సీట్లకు ఎసరుపెట్టే పరిస్థితుందా? చేసిన అభివృద్ధిని ఫోకస్ చేస్తూ మరోసారి పీట దక్కించుకోవాలనుకుంటున్న ఆ ఎమ్మెల్యేలను కలవరపరుస్తున్న అంశాలేంటి? మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఈసారి కూడా టికెట్లు తమకే అని పూజలు ప్రచారాలు ప్రారంభించిన ఆ నాయకులకు షాక్ తప్పదా?
విశాఖపట్నం జిల్లా అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ రాజకీయాలు ఇప్పుడు రసకందాయంలో పడ్డాయి. జిల్లా రాజకీయాలను ప్రభావితం చేసే దాడి వీరభద్రరావు, కొణతాల రామకృష్ణ, గంటా శ్రీనివాసరావు వంటి హేమాహేమీలు ప్రాతినిధ్యం వహించిన ఈ నియోజకవర్గం అభ్యర్థి ఎంపిక అధికార పార్టీకి తలనొప్పిగా మారింది. ప్రస్తుతం గవర సామాజిక వర్గానికి చెందిన పీలా గోవింద సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ సీటు వచ్చే ఎన్నికల్లో ఎవరిని వరిస్తుందోనని ఉత్కంఠ కొనసాగుతోంది. సామాజిక సమీకరణాల దృష్ట్యా ఈసారి గోవింద్కు షాక్ తప్పదనే చర్చ జరుగుతోంది. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలో ఎన్నడూ లేని విధంగా గవర సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నారనే చర్చ పార్టీలో జరుగుతోంది. గోవింద్ సోదరుడు పీలా శ్రీనివాసరావును గవర కార్పొరేషన్ చైర్మన్గా నియమించటం, బుద్ధా నాగజగదీశ్వరరావుకు ఎమ్మెల్సీ అవకాశం కల్పించడం, విశాఖ పశ్చిమ సీటును రెండవసారి గణబాబుకు కేటాయించటం, వీటన్నింటికీ తోడు విశాఖ డైరీ చైర్మన్ ఆడారి తులసిరావు కుమారుడు ఆడారి ఆనంద్కు అనకాపల్లి ఎంపీ సీటు దాదాపు ఖాయం కావడం ఆ వాదనలకు బలం చేకూర్చుతోంది. ఒక కార్పొరేషన్ చైర్మన్, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ సీట్లిచ్చిన గౌర సామాజిక వర్గానికి మరో ఎమ్మెల్యే సీటు కేటాయించడంపై అధిష్టానం పునరాలోచనలో పడ్డట్లు సమాచారం. దానికి తోడు అదే సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ త్వరలో చేరనున్నారు. ఆయనకి లేదా ఆయన కుటుంబ సభ్యులకు ఏదో ఒక సీటు కేటాయించాల్సింది. అది సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయ ఏర్పాట్లతో తగినంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన క్రమంలో దాదాపు పీలా గోవింద్కు షాకు తప్పదనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. అయితే పీలా గోవింద్ మాత్రం బయటకు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారట. గతంలో ఎన్నడూ లేని విధంగా అనకాపల్లిని అభివృద్ధి చేసి అందరి తలలో నాలుగ్గా మారిన తనను కాదని అధిష్టానం వేరొకరికి సీటు ఇవ్వదని ధీమా వ్యక్తం చేస్తున్నారట. ఆ క్రమంలో అనకాపల్లి సీటు తనకే కేటాయించారంటూ 2 రోజుల క్రితమే నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని ప్రచారం కూడా ప్రారంభించారట గోవింద్. ఆ విధంగా ఎమ్మెల్యే పీలా గోవింద్ బయటకు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న లోలోపల మాత్రం టెన్షన్ పడుతున్నారని అతని అనుచరుల్లో జరుగుతున్న చర్చ. దీనికి తోడు అనకాపల్లిలో కాపు సామాజిక వర్గం బలంగా ఉండడంతో ఆ సామాజిక వర్గానికి చెందిన గంటా శ్రీనివాసరావు బరిలో దిగే అవకాశాలున్నాయని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధిష్టానం నిర్ణయంపైనే ఎమ్మెల్యే భవితవ్యం ఆధారపడ్డట్లు స్పష్టమవుతోంది. గ్రామీణ జిల్లాల్లో చోడవరం నియోజకవర్గంలో కూడా దాదాపు ఇదే పరిస్థితి నెలకొందని ఇప్పుడు పార్టీలో జరుగుతున్న చర్చ. క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన కేఎస్ఎస్ రాజు వరుసగా రెండవసారి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో సిట్టింగ్కు ఎంతవరకు సీటు కన్ఫర్మ్ అవుతుందనేది ఎవరికీ అర్థం కావటం లేదట.
వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన రాజుపై సహజంగానే ప్రజల్లో అంతో ఎంతో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అయితే సీటు విషయంలో పెద్దగా పోటీ లేకపోవడంతో మూడవసారి కూడా కేఎస్ఎస్ రాజు బరిలో దిగటం ఖాయమని అందరూ అనుకుంటున్నారు. అదలా ఉంటే భీమిలి నియోజకవర్గం సీటు కోసం విజయనగరం ఎంపీ అశోక్ గజపతిరాజు కుమార్తె అతిథి విజయలక్ష్మి పోటీ పడుతున్నారన్న ప్రచారం కేఎస్ఎస్ రాజును టెన్షన్ పెడుతోందట. జిల్లాలో మైనారిటీ సామాజిక వర్గంగా ఉన్న క్షత్రియ సామాజిక వర్గానికి 2 సీట్లు కేటాయిస్తే మిగిలిన వారి పరిస్థితి ఏంటని అధిష్టానం పునరాలోచనలో పడిందంటున్నారు. దాంతో భీమిలి సీటు గాని అతిథి విజయలక్ష్మికి కేటాయిస్తే చోడవరంలో రాజుకు షాక్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. చోడవరంలో ప్రధాన సామాజిక వర్గం కాపులు కావడంతో ఆ సామాజిక వర్గం నుండి ఎవరినైనా బరిలో దించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సామాజిక వర్గ సమీకరణాల్లో అధిష్టానం ఎవరికి షాక్ ఇస్తుంది, ఎవరిని బరిలో దించుతుంది తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.